తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని 15 గ్రామ సచివాలయం పరిధిలో 150 సెంటర్లలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు, విద్యార్థులు, యువకులు, వృద్ధులు ఉత్సాహంగా పాల్గొని యోగాసనాలు వేశారు. బాలాయపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు Rayi Mastan Naidu, tahsildar Vijayalakshmi, MPDO DJ Vineel Kumar, MEO 2 Pradeep Kumar ప్రజలు, విద్యార్థులతో కలిసి వివిధ యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంపూర్ణ ఆరోగ్యంతో జీవించాలంటే ప్రతిరోజు యోగా సాధన చేయాలన్నారు. యోగా ద్వారా శారీరక, మానసిక ఆరోగ్యం చేకూరుతుందని ప్రతి ఒక్కరూ దైనందిన జీవితంలో యోగాను భాగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ, ఆరోగ్య సిబ్బంది, ప్రజలు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మన బాడీ యోగాకి మనం ముందుగా దీన్ని ఎక్సర్సైజ్ చేసుకోవాలి. Next trunk rotation down,
అట్లాగే ఉన్నాను.
up. Okay, ఇప్పుడు మన బాడీ ఎరెక్ట్ అయింది. ఇందులో ఫస్ట్ పద్మాసనం వేద్దాము. Sit down all of you, sit down. Yes sir, స్లోగా మనం
నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గాన్ని విస్తరించి ఇదే విధంగా అందరూ కూడా ఈ కార్యక్రమాలు చేపట్టాలని అందరినీ ప్రోత్సహించినందుకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మనందరం కూడా వాళ్ళ అడుగుజాడల్లో నడవాలని, వాళ్ళు చేసే ప్రతి పనిని పెద్దవారు కాబట్టి వాళ్ళు చేసే ప్రతి పనిని వాళ్ళ అడుగుజాడల్లో మనందరం నడిచి మనందరం కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి ఎంఆర్ఓ గారిని, ఎండిఓ గారిని, హెచ్ఎం గారిని అందరినీ, మీ టీచర్ని అందరినీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ వీరందరూ సహకరిస్తారని కోరుకుంటూ.
పరిసరాల పరిశుభ్రత మరియు యోగాంధ్ర వృద్ధి దాని కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా యోగా యొక్క ప్రాముఖ్యతను మరియు స్వచ్ఛత ఆవశ్యకతను తెలియజేస్తూ స్వచ్ఛ శరీరం, స్వచ్ఛ ఆలోచనలను ఆరోగ్యకరంగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి నేను చేస్తానని.
అట్లా రిపీట్ చేసుకుంటూ ఉండండి స్లోగా. ఇది మనం 10 టైమ్స్ అయినా చేసుకోవచ్చు, 15 టైమ్స్ అయినా చేసుకోవచ్చు, మన ఇంట్లో కూర్చొని కూడా చేసుకోవచ్చు. ఇది పద్మాసన. ఇందులో నెక్స్ట్ వచ్చేసి నిలబడే చేసే ఆసనాలు ఉన్నాయి, కూర్చొని చేసే ఆసనాలు ఉన్నాయి. హీల్స్ మీద నిలబడాలి. బాడీ పై అలానే హైట్ పెరిగేదానికి పనికి వస్తుంది. డౌన్. ఆ విధంగా 5 టైమ్స్ రిపీట్ చేసుకోవచ్చు, మన ఇష్టం, ఎన్నిసార్లు చేసుకోండి. Next 1, hands raise. 2, lock your hands and up, heel up. Once again down. పొజిషన్లో ఉండండి. Next 1, next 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 ఆసనం వచ్చేసి నెక్స్ట్ ఇందులోనే ఇంకొకటి ఉంది, శశాంకాసన. ఎక్సర్సైజులు ఒకేసారి బెండ్ అవసరం లేదు, మీరు నిదానంగా చేసుకోవాలి. ఇంకొకసారి చేద్దాం, అయిపోద్ది వరకు. Down, once again same.
Okay మా, రిలాక్స్. శ్వాస తీసుకొని నిదానంగా, తర్వాత మెల్లగా మన ఉదరాన్ని తగ్గించుకుంటూ, అనగా పొట్టని. కాబట్టి మొదటగా పద్మాసనంలో మనం కూర్చోవాలి. నిదానంగా మెల్లగా గాలిని మనము రెండు ముక్కుల ద్వారా తీసుకోవాలి. దాన్ని 30 సెకండ్ల పాటు అలాగే కంట్రోల్ చేసుకుంటూ క్రమేణా మన ఉదరాన్ని తగ్గించుకుంటూ ప్రశాంతతని మనకు అది డెవలప్ చేస్తుంది. ఎలాంటి చికాకులు లేకుండా, ఎలాంటి రుణత్న తగలకుండా ఈ యొక్క ధ్యానంలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు దాని ద్వారా ఉండే లాభం ఏంటనేది ఇది ఒక చిన్న ప్రయత్నం. కళ్ళు మూసుకోండి,
స్లోగా గాలి తీసుకోండి.
స్లోగా గాలి తీసుకొని స్లోగా గాలి వదలండి.
మ్యాక్సిమం మీరు ఎంతవరకు తీసుకోగలరు అంతవరకు తీసుకొని మళ్ళీ స్లోగా వదలడమే. మన బ్రెయిన్ బాగా ఉత్తేజం అవుతుంది. ఇట్లా బాగా గాలి తీసుకుని గాలి వదలాలి, స్లోగా వదలాలి. మీరు ఎంత స్లోగా తీసుకుంటే అంత స్లోగా వదలండి. ఇది ధ్యానము. నెక్స్ట్ వచ్చి చూడండి, మీ లెఫ్ట్ హ్యాండ్తో ఒక ముక్కు క్లోజ్ చేయండి, లెఫ్ట్ లెగ్ ముక్కు క్లోజ్ చేయండి, రైట్ లెగ్తో తీసుకోండి. ఎడమ ముక్కు మూసేసి కుడి ముక్కు ద్వారా గాలి తీసుకోండి బాగా. అప్పుడు దీన్ని మూసేసి ఎడమ ముక్కు నుంచి వదలాలి. కుడి ముక్కు నుంచి గాలి తీసుకోండి. ఉండాలి. This is one side and down your hands. ఇప్పుడు వచ్చి లెఫ్ట్ లెగ్ రైట్ లెగ్ మీద పెట్టుకొని ఇంకో ప్రయత్నం చేయండి.
ఇందాక ఎడమ కాలు పెట్టారు, ఇప్పుడు కుడి కాలు పెట్టారు.
ఇప్పుడు ఇందాక మీరు నార్మల్ బ్రీతింగ్లో ఉండాలి. ఒకేసారి నిలబడిపోయినా నో ప్రాబ్లం, రిపీట్ చేస్తూ ఉండండి, ప్రాబ్లం లేదు. డౌన్.
ఏది కూడా 1 నిమిషం లేదా 2 నిమిషాల పాటు ఉంటే చాలు.
అవును సార్, అవును సార్.
అది రిపీట్ చేతులతో బ్యాక్ సైడ్.
వెనక సైడ్ లాక్ చేయండి. ప్రయత్నం వస్తే అంతే చేయండి, మీరు ఓవర్ లాక్ చేయబడలేదు. మీరు ఎంతవరకు చేయగలరు అంతవరకు చేయండి. అప్,
ఓకే,
దాన్ని up,
స్లోగా కంటిన్యూ. ఇంకా next.
up. One second, same asana. Start. One. Next exercise, next asana వచ్చి త్రికోణాసన. ఓవర్ లాక్ కాల్ ఇటు వెడల్పు చేయండి. మీకు ఎంత పాసిబుల్ ఉంటే అంత చేయండి. అట్లా చూడు, లెఫ్ట్ వచ్చి చూడు, అట్లా. ఎస్, మీ ఇట్లా బెండ్ అవ్వాలి, లెఫ్ట్ సైడ్ బెండ్ అవ్వండి అందరూ. మీ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అట్లా ఆ పక్క టచ్ చేయడానికి ట్రై చేయండి. ఈ ఓవర్ రైట్ హ్యాండ్ వచ్చి పైన ఉండాలి. ఇట్లా ఎదురుగా అమ్మాయిలు చేస్తున్నారు. త్రికోణాసన అంటారు. అప్. ఇప్పుడు మీరు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ చేస్తే ఇప్పుడు రైట్ హ్యాండ్ సైడ్ చేయాలి. Right hand side bend, alternate leg కాదు, same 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 direction. Left అయితే లెఫ్ట్ హ్యాండ్, రైట్ అయితే రైట్ హ్యాండ్. అది మనం ఆ విధంగా 10 times or 15 times. This is Bhadrasana. మనకి మోకాళ్ళు నిలబడి కూర్చున్నారు కదా, చూపించారు. ఇది వజ్రాసన అంటారు. రెండు చేతులు ముందు పెట్టండి. ఈ అమ్మాయి తిరుగుమా, నువ్వు ఒక అమ్మాయి తిరుగు, నువ్వు తిరుగు ఇట్లా, ఆ అమ్మాయి అట్లా ఉంటుంది.
మళ్ళీ సైడ్ పక్కే, మళ్ళీ పైకి. ఇప్పుడు ఆ పైకి వంగి అలాగే ముందుకు రండి, అట్నే ఉండండి ఒక నిమిషం. మళ్ళీ పైకి లేండి, పైన ఉండాలి చేతులు, పైనే ఉండాలి, చేతులు పైనే ఉండాలి. ఇంకొకసారి వంగండి, అట్నే ఉండండి. ఇప్పుడు లేండి. ఇప్పుడు పైన ఉన్న చేతులు సైడ్ తండి. మళ్ళీ పొజిషన్ డౌన్ అయిపోయింది.
కార్యక్రమాన్ని నిర్వహించిన మన భారతదేశ ప్రధాని మోడీ గారికి, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పేరు పేరున మనం ఎంతో రుణపడి ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మనందరం కూడా వాళ్ళ కార్యక్రమాల్లో పాలు పంచుకొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. ఇదే విధంగా ప్రతి జూన్ 21వ తారీఖు మనందరం కూడా ప్రతి గ్రామంలోనూ, ప్రతి ఇంట్లోనూ కూడా, ప్రతి ఇంటికి కూడా ఒకరిని ఏరు పంచుకొని ప్రతి ఇంట్లో కూడా ఈ కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రధానమంత్రి గారు మోడీ గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్రంలోని ప్రతి పాఠశాలలోని విద్యార్థులు మరియు మండలము, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కింది స్థాయి నాయకుల దగ్గర నుంచి, ఉద్యోగస్తుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ ఈ యోగా కార్యక్రమంలో పాల్గొని తద్వారా వారి యొక్క శారీరక దృఢత్వాన్ని, మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకునే విధంగా జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమానికి అందరూ కూడా గొప్ప చేయూతను అందించినారు. అలాగే విద్యార్థులు కూడా శక్తివంచన లేకుండా ఉదయాన్నే 6 గంటలకి పాఠశాలకు విచ్చేసి 8 గంటల వరకు యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. చాలా గొప్పగా జరిగింది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా మండల ఎంఆర్ఓ గారికి, అలాగే మా మండల ఎంపీడీఓ గారికి, అలాగే స్థానిక నాయకులు మస్తానాయుడు గారికి ప్రత్యేకంగా.
యోగాంధ్ర కార్యక్రమాన్ని ఈరోజు ఉదయం 7 గంటలకు ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా బాలాయపల్లి హై స్కూల్ ఆవరణంలో మన నాయకులు, బాలాయపల్లి మండల నాయకులు మస్తానాయుడు గారు మరియు మండల అధికారులు అయినటువంటి ఎంఆర్ఓ గారు, ఎంఈఓ గారు మరియు అన్ని శాఖల నుంచి వచ్చినటువంటి అధికారులతో ఇక్కడ ఈ యొక్క యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మీరందరూ మీ కృషి చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. ఇది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి, ఎందుకంటే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలి అని అంటే ప్రతి ఒక్కరూ ఈ యోగా కార్యక్రమాన్ని, యోగా మీరు ఇంట్లోనే ప్రాక్టీస్ చేసుకుని ఆరోగ్యంగా మీరు మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటే ఆంధ్రప్రదేశ్, ప్రపంచం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఉద్దేశించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని మీరందరూ కూడా చక్కగా జీవించడానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ యోగాని మీ అనుదిన జీవితంలో దీన్ని చేసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని అందరూ ఇచ్చేసి జయప్రదం చేసినందుకు మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, మూడు కంచి పట్టు శారీస్ 4500. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.